బ్రేక్ఫాస్ట్ అంటే ఎలా ఉండాలో తెలుసా? మనం ఎంత తిన్నా మన పొట్ట ఫుల్గా ఉండాలి, వెయిట్ అస్సలు పెరగకుండా ఉండాలంటే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ని అయితే ఎంచుకోండి. నేనైతే ఒక పైనాపిల్ ఫుల్గా తీసుకున్నాను అనమాట. పైనాపిల్ అంతా బాగా కట్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఎక్కువేం కాదండి, నాలుగంటే నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. కానీ ఇవి రెండు తిన్నాక మనకి బ్రేక్ఫాస్ట్ తిన్న ఫీలింగ్ రావాలంటే కొంచెం ఆవకాయ పచ్చడి తీసుకున్నాను, అది మీ ఇష్టం అనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే పైనాపిల్ తినేసిన తర్వాత ఎగ్స్ అయితే తింటాను. కానీ ఎగ్స్లో ఉన్న చందమామ అది మీ ఇష్టం అండి, మీకు ఇష్టమైతే తినచ్చు, లేదంటే దాన్ని వదిలేయచ్చు అనమాట. ఇలా బ్రేక్ఫాస్ట్ తినడం వల్ల ఏమవుతుందంటే మనము వెయిట్ పెరిగే ఛాన్సెస్ ఉండవు. అలానే మనకి బాడీకి కావాల్సిన పోషకాలన్నీ కూడా చాలా బాగా అందుతాయి అన్నమాట. మరి ఇలాంటి బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్లో ఎలాంటి బ్రేక్ఫాస్ట్లు తినాలి, ఎలా మనం వెయిట్ పెరగకుండా ఉంటాము అనే మంచి మంచి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు అయితే మన ఛానల్లో ఉంటాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇన్ని ఇయర్స్ అయినా కానీ మేము ఇంత హెల్తీగా ఉన్నామంటే మేము పాటించే నియమాలు అన్నమాట. చాలామంది అంటారండి అసలు మీరు ఎలా తింటారు, ఎలా ఉంటారు అనేసి. ఏమి లేదండి, చిన్న చిన్న టిప్స్ అనమాట. మేము కూడా చికెన్, మటన్ అన్నీ తింటాము, కానీ దాన్ని ఎలా తినాలి ఏంటనేది తెలుసుకోవాలి. నాకు తెలుసు కనుక మీకు చెప్తున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం అండి, పైనాపిల్ అయితే ప్రెగ్నెంట్ లేడీస్ తినొద్దు, నార్మల్ పర్సన్సే తినండి. మరి ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల మన ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది కదా. ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా మీకు ఎన్నో చెప్పాలని ఉంది. అవన్నీ చెప్పాలంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరు సపోర్ట్ ఉండాలండి. మరి మీరు కూడా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తినడానికి ప్రయత్నం చేయండి. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ అనమాట. ఎలాంటి కెమికల్స్ ఉండవు, ఎలాంటి పొట్ట సమస్యలు కూడా రావన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం హెయిర్ గురించి చెప్పుకుందాం అనమాట. అన్నట్టు మర్చిపోయాను, గుడ్లు అయితే నేను బాయిల్ చేసుకున్నానండి.